వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకి సామాజిక వర్గాల వారీగా ఆంధ్రప్రదేశ్లో మహిళలకు సామాజిక వర్గాల వారీగా కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది కదా. అందులో భాగంగా కొంతమందికి అయితే పంపిణీ చేశారు, ఇంకా చాలామందికి అయితే పంపిణీ చేయాలి. అయితే ఈ నేపథ్యంలో మరొక సామాజిక వర్గానికి కుట్టు మిషన్లు పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మహిళలు ఈ కుట్టు మిషన్ పథకానికి సంబంధించి అర్హత కలిగి ఉన్నారు. అనేక మంది దీనికి సంబంధించి అప్లికేషన్లు అయితే పెట్టుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే సామాజిక వర్గాల వారీగా ఈ దరఖాస్తులు అయితే తీసుకుంటుందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ తర్వాత కొంతమందికి ట్రైనింగ్ అయితే ఇచ్చి దీనికి సంబంధించి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తున్నారు. అందులో భాగంగా మరొక సామాజిక వర్గానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. ముస్లిం మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు. రాష్ట్రంలో ముస్లిం మహిళలకు త్వరలో ఉచితంగా కుట్టు మిషన్లు అందిస్తామని ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అయితే తెలియజేశారు. మీటింగ్ అయితే పెట్టారన్నమాట. మీటింగ్ పెట్టి చెప్పారు, గతంలో దాతలు ఇచ్చిన దాదాపు డెబ్బై వేల ఎకరాలు ఇప్పటికే ముప్పై వేల ఎకరాలు ఆక్రమణకు గురయ్యాయని చెప్పారు. దాదాపు పదిహేను వేల ఎకరాలు ప్రభుత్వం స్వాధీనం చేసిందని చెప్పారు. ముస్లిం విద్యార్థుల కోసం ఉచిత విద్యా పథకాన్ని ప్రారంభించబోతున్నట్టు చెప్పారు. రాష్ట్రంలో ముస్లిం మహిళలు ఎంతమంది అయితే ఉంటారో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కుట్టు మిషన్లు పంపిణీ చేసే కార్యక్రమం తొందరలో స్టార్ట్ అవుతుందని, దీనికి సంబంధించి దరఖాస్తులు కూడా తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వంకి సంబంధించిన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు అయితే తెలియజేశారన్నమాట. సో సిద్ధంగా ఉండండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం మహిళలందరూ కూడా వారందరూ కూడా తొందరలోనే కుట్టు మిషన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది అప్డేట్ మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.